Hello అండి, welcome back to our channel. ఇది ఒక general collective and timeless tarot reading. Reading మీరు ఎవరికోసమని ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. And personal readings, reunion remedies, gem stones, crystals, రుద్రాక్షలు and vastu pyramids ఇలాంటివి ఏం కావాలన్నా కూడా నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి రీడింగ్స్ అండ్ ప్రోడక్ట్స్ బుక్ చేసుకోండి. సో ఇక్కడ స్టార్టింగ్ కార్డ్ మనకి జడ్జ్మెంట్. సో ఈ పర్సన్ మళ్ళీ మిమ్మల్ని తన లైఫ్లో కావాలి అనుకుంటున్నారు. ఓకే, ఎందుకు అనుకుంటున్నారు అంటే మీరు ఒక హానెస్ట్ పర్సన్ అండ్ ఒక లాయల్ పర్సన్ అనమాట. తన దృష్టిలో మీరు ఒక ఎంప్రెస్ ఎనర్జీలో ఉంటారు ఎప్పుడు కూడా. అండ్ ఈ పర్సన్ మీకు మెసేజ్ చేయబోతున్నారు నెక్స్ట్ 24 అవర్స్లో. అండ్ తను ఏదైతే అడగాలనుకుంటున్నారో, మిమ్మల్ని ఏదైతే అడిగి కన్ఫర్మ్ చేసుకోవాలనుకుంటున్నారో ఆ పాయింట్స్ అన్నీ కూడా రాసి పెట్టుకుంటున్నారు. అండ్ ఇది ఒక డీప్ కాన్వర్సేషన్, అన్ని విషయాలు మీతో చెప్తారు అండ్ మీకు ఒక క్లారిటీ అనేది రాబోతుంది. అండ్ విత్ 7 of Wands ఈ పర్సన్ విషయంలో మీరు పెట్టుకున్న బౌండరీస్ ఈ పర్సన్ చాలా షాక్ చేస్తున్నాయి అన్నమాట. అంటే మీరు standing up for yourself అనమాట ఇక్కడ. అంటే మళ్ళీ సేమ్ ఓల్డ్ స్టోరీ స్టార్ట్ చేయకుండా మీరు చాలా చేంజ్ అయిపోయారు. ఓకే, బట్ ఈ పర్సన్కి మీకు 4 of Cups, 4 of Wands energy కావాలి. అంటే మిమ్మల్ని మ్యారేజ్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఆర్ ఇన్ కేస్ అన్మ్యారీడ్ అయితే మిమ్మల్ని ఒక లైఫ్ పార్ట్నర్లో చూస్తున్నారు. బట్ ఈ పర్సన్ లైఫ్ ఇక్కడ కంప్లీట్లీ డ్యామేజ్డ్ లైఫ్ అనమాట. చాలా స్ట్రగుల్స్ అనేవి ఫేస్ చేస్తున్నారు. అండ్ కొన్ని విషయాల్లో ఈ పర్సన్కి ఒక క్లారిటీ అనేది లేదు. అసలు ఎందుకు ఇలా చేశాను, నేను వేసిన రాంగ్ స్టెప్ వల్ల ఇన్ని ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తున్నాయి నా లైఫ్లో అని తనకు ఎవరైతే ఈ సలహా ఇచ్చారో ఈ రాంగ్ స్టెప్ వేయమని, వాళ్ళని కంప్లీట్లీ తన లైఫ్లో నుండి తీసేశారు, వాళ్ళకి దూరంగా ఉంటున్నారు. అండ్ ఇక్కడ హోమ్ అండ్ హౌస్ సిచ్యువేషన్ కనిపిస్తుంది. మేబీ ఈ పర్సన్ వేరే హౌస్కి షిఫ్ట్ అవ్వచ్చు, లేదా ఎనీ లోన్స్ ఇష్యూస్ ఏమన్నా జరగచ్చు వాళ్ళ ఇంట్లో, అలాంటివేవో కొన్ని ఆబ్స్టికల్ బ్లాకేజెస్ కనిపిస్తున్నాయి. బట్ ఈ పర్సన్ ఒక కింగ్ ఆఫ్ కప్స్ ఎనర్జీలో ఉన్నారు. తన హార్ట్ చక్ర కంప్లీట్లీ ఓపెన్ అయి ఉంది. అండ్ ఇప్పుడు తన ఎమోషన్స్ని, ఫీలింగ్స్ని అండ్ ఇప్పుడు రీసెంట్ పాస్ట్లో ఏం జరిగింది అండ్ ప్రజెంట్ ఏం జరుగుతుంది తన లైఫ్లో అనేది మీకు చెప్తారు. అండ్ ఈ పర్సన్ రెమినిసింగ్లో ఉన్నారు. అంటే మీరు ఇద్దరు కలిసి గడిపిన టైం ఏదైతే ఉందో అది పదే పదే గుర్తు చేసుకోవడం అండ్ రీయూనియన్ కోసం గాడ్ని ప్రే చేయడం, అండ్ మీరు సెపరేషన్లో ఉన్నా కూడా మీ ఇద్దరి మధ్య ఇంకా లవ్ అండ్ ఎఫెక్షన్ ఉన్నట్టుగా ఫీల్ అవుతున్నారు ఈ పర్సన్. అండ్ ఈ ఛానల్ మెసేజెస్ అవే చెప్తున్నాయి ఇక్కడ. అండ్ ఈ రన్నర్ చేసే డైనమిక్ ఇక వద్దు అని అనుకుంటున్నారు, కానీ ఇప్పుడు మిమ్మల్ని చేజ్ చేస్తారు ఈ పర్సన్. అండ్ ఇంకా ఈ రిలేషన్షిప్ పైన హోప్ అనేది ఉంది ఈ పర్సన్కి. ఎప్పుడో ఒకప్పుడు మీరు మళ్ళీ ఇద్దరు కలుస్తారు, మళ్ళీ ఇద్దరు చాలా ఎఫెక్షనేట్గా ఉంటారు, ఈ రిలేషన్షిప్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తారు అని చాలా హోప్తో ఉన్నారు. అండ్ అందుకే మీకు మళ్ళీ మెసేజ్ చేస్తారు అండ్ తన సిచ్యువేషన్ అసలు ఏంటి అనేది చెప్తారు మీకు. ఓకే, బట్ మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదా అంటే యాక్సెప్ట్ చేస్తారు. మీరు ఎలాంటి ఎనర్జీస్లో ఉన్నారు అని అంటే ఇది ఒక అన్ఫినిష్డ్ బిజినెస్. ఈ పర్సన్ సడన్లీ మీ లైఫ్లో నుండి జంప్ అయిపోయారు. ఓకే, ఈ అన్ఫినిష్డ్ బిజినెస్ని ఫినిష్ చేయడానికి మీ లైఫ్లోకి ఈ పర్సన్ మళ్ళీ వస్తారు. ఓకే, అండ్ మీ ప్లేస్ని ఇంకెవరితో రీప్లేస్ చేయాలి అని అనుకోవడం లేదు. ఇది ఒక ఇర్రీప్లేసబుల్ ఎనర్జీ మీది. ఓకే, సో అసలు సడన్లీ ఎందుకు జంప్ అయిపోయారు మీ లైఫ్లో నుండి అనుకుంటే అది ఒక థర్డ్ పార్టీ ఎనర్జీ. అండ్ మీకు కాల్ చేసి ఈ పర్సన్ మీ వాయిస్ వినాలి అని ఉంది. అండ్ ఫీలింగ్ గిల్టీ, ఈ పర్సన్ మీతో బిహేవ్ చేసిన ఆ విధానం తనకి గుర్తొస్తూ ఉంటే తనకి చాలా ఇరిటేటింగ్గా అనిపిస్తుంది తన మీద తనకే. దానివల్ల మిర్రర్లో చూసుకొని అదే చెప్పుకుంటూ ఉంటారు, అసలు నువ్వెందుకు ఇలా కనెక్షన్ని సాబటేజ్ చేసావు అని తను తానే అడుగుతూ ఉంటారు మీ పర్సన్. మీరు తన లైఫ్లో గాడ్స్ గిఫ్ట్ అనమాట, ఒక సోల్ టై ఇది. కానీ మీ పర్సన్ అది తెలిసినా కూడా అదర్ కార్మిక్స్కి ఛాన్స్ ఇస్తున్నారు తన లైఫ్లో. మేబీ మీ పర్సన్ ఇంకా కార్మిక్ డెట్ అనేది క్లియర్ చేయాల్సి ఉండొచ్చు, కానీ ఇక్కడ రీడింగ్ ప్రకారం మనకి ఆ కార్మిక్ డెట్ అనేది క్లియర్ అవుతుంది త్వరలో మీ పర్సన్కి. అండ్ మీతో ఒక న్యూ బిగినింగ్ అయితే స్టార్ట్ చేస్తారు. సో గాడ్ని పదే పదే ప్రే చేస్తున్నారు, మీతో రీయూనియన్ అవ్వాలి అండ్ మళ్ళీ మీరిద్దరు ముందు ఎలా హ్యాపీగా కలిసి ఉండేవారో అలానే ఉండాలి అని ఈ పర్సన్ ప్రే చేస్తున్నారు. And within next 1.5 hour unmarried పీపుల్కి మ్యారేజ్ కూడా అవ్వబోతుంది. మీరిద్దరూ మళ్ళీ మ్యారేజ్ కూడా చేసుకోబోతున్నారు. ఓకే, సో ఈ మధ్యలో వచ్చిన వాళ్ళు మధ్యలోనే పోతారు అన్నట్టుగా అలానే అవుతుంది ఇక్కడ మీ లైఫ్లో. ఓకే, సో మీ లైఫ్ ఒక హ్యాపీ లైఫ్ ప్రజెంట్ అయితే, సో అందుకే మీరు ఎప్పుడు సెల్ఫ్ కేర్, సెల్ఫ్ లవ్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. సో అందుకే ఈ పర్సన్ మీ వైపు అట్రాక్ట్ అవుతున్నారు. ఓకే, అండ్ త్వరలో ఈ పర్సన్ మీకు మెసేజ్ చేస్తారు within few hours. And completely మీకు ఒక హానెస్ట్ కమ్యూనికేషన్ అనేది ఉంటుంది ఇద్దరి మధ్య. ఆ కాన్వర్సేషన్ చాలా డీప్ కాన్వర్సేషన్ ఉంటుంది అండ్ అన్ని విషయాలు మాట్లాడుకుంటారు. దాని తర్వాత ఈ రిలేషన్షిప్ అనేది ఒక నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది అండ్ ఒక డీప్ కనెక్షన్గా చేంజ్ అవుతుంది అది. ఓకే, అండ్ ఇక్కడ ఏంటంటే ఆబ్స్టికల్ బ్లాకేజ్ ఏంటంటే third party issues and home and house situation. Okay, you are the key of my heart. Okay, so me person ఇక్కడ అంటున్నారు తన హార్ట్కి మీరే కీ అని. అంటే తను ఒక హానెస్ట్ రిలేషన్షిప్ ఏదైనా చూసారు తన లైఫ్లో అంటే అది మీదే. అన్కండిషనల్ లవ్ ఏదైనా ఉంది తన లైఫ్లో అంటే అది మీదే. ఈ పర్సన్కి చైల్డ్హుడ్ వూండ్స్ ఉన్నాయి, చైల్డ్హుడ్ ట్రామా ఉంది. అండ్ మీరు ఇచ్చినంత లవ్ అండ్ ఎఫెక్షన్ ఈ పర్సన్కి తన లైఫ్లో ఎవరూ ఇవ్వలేదు. అండ్ ఇంట్లో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికో హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. అండ్ వాళ్ళ ఫ్యామిలీ సైడే ఎవరో చిన్నపిల్లలకి కూడా హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి ఉన్నాయి. సో సిగ్నిఫికెంట్ నెంబర్ మనకి ఇక్కడ 2. సో కామెంట్ సెక్షన్లో మీరు 444 with 666 అని టైప్ చేసి ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ రాసుల విషయానికి వస్తే మనకి మేష, సింహ, ధనుష్ రాసులు, వృషభ, కన్య అండ్ మకర రాసులు, తుల, మిథున అండ్ కుంభరాశులు కనిపిస్తున్నాయి. ఓకే, ఈ పర్సన్ అసలు రీసెంట్ పాస్ట్లో మీతో ఎలా బిహేవ్ చేస్తారంటే, బిఫోర్ గోస్టింగ్ మీరు ఇంకా తనకు అవసరం లేదు, వేరే ఆప్షన్ తన లైఫ్లో లేనప్పుడు ఆ ప్లేస్ని మీరు రీప్లేస్ చేశారు తన లైఫ్లో అన్నట్టుగా. అండ్ ఇప్పుడు ఆ ఆప్షన్ మళ్ళీ ఆ కార్మిక్ రిలేషన్ ఏదైతే తనతో ప్యాచప్ అయ్యారో ఆ రిలేషన్షిప్ రాగానే మళ్ళీ మిమ్మల్ని గోస్ట్ చేశారు. అది చాలా ఒక ఎక్స్క్యూజ్ చెయ్యలేని బిహేవియర్ అనమాట. సో అదంతా గుర్తు చేసుకుంటే మీ పర్సన్కి తన మీద తనే చాలా సిగ్గుపడుతున్నారనమాట. ఓకే, సో అలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు ఈ పర్సన్. ఎవరికి ఏం చెప్పలేరు, ఎవరి దగ్గర ఏం సలహా తీసుకోవడం కూడా మానేశారు. అండ్ ఈ పర్సన్ చాలా లోన్లీగా ఉన్నారు అండ్ మిమ్మల్ని మిస్ అవుతున్నారు. బట్ కమింగ్ డేస్లో ఈ రిలేషన్షిప్ ఎలా ట్రాన్స్ఫార్మ్ అవ్వబోతుంది అంటే, ఇది ఒక కొలాబరేషన్కి సంబంధించింది. అంటే మేబీ మీ ఇద్దరు కలిసి పార్ట్నర్స్, అంటే బిజినెస్ పార్ట్నర్స్గా ఉండొచ్చు, లేదా ఇద్దరు కలిసి ఒక బిజినెస్ చేయొచ్చు, లేదా ఈ పర్సన్ మీకు కొలీగ్ అయి ఉండొచ్చు, లేదా లైఫ్ పార్ట్నర్ కూడా అవ్వచ్చు. ఓకే, సో ఈ రిలేషన్షిప్స్ కోసం ఈ పర్సన్ చాలా హార్డ్ వర్కింగ్ చేస్తున్నారు. అండ్ తను ఫైనాన్షియల్లీ చాలా వీక్ ఉన్నారు ప్రజెంట్. అండ్ ఆ ఫైనాన్షియల్ స్టేటస్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి కూడా చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తున్నారు ఈ పర్సన్. మీరు ఎంప్రెస్ ఎనర్జీలో ఉంటారు, నర్చరింగ్ కేరింగ్ పర్సన్. ఇప్పుడు మీరు మీ పర్సన్ వచ్చి మీకు అపాలజీ చెప్పి మళ్ళీ ప్రపోజల్తో వచ్చిన మీరేమంటారంటే, తన పాస్ట్ కార్మిక్ రిలేషన్స్ అన్నిటినీ వదిలి మీతో హానెస్ట్గా ఉంటాను అనుకుంటే ఓకే, యాక్సెప్టెడ్ అంటారు. బట్ తన లైఫ్లో మీరు కాకుండా ఇంకొక పర్సన్ ఉన్నారు అని తెలిస్తే వద్దు అంటారు. సో అవన్నీ కూడా మీరు ప్రాక్టికల్గా తెలుసుకొని కొన్ని రోజులు ఈ పర్సన్ అబ్జర్వ్ చేశాకే ఈ రిలేషన్షిప్ని యాక్సెప్ట్ చేస్తారు. సో రిలేషన్షిప్ సినారియో అయితే ఇలా ఉంది. సో రీడింగ్లో రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. And personal readings, reunion remedies కోసం నా వాట్సాప్ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి రీడింగ్స్ అండ్ ప్రోడక్ట్స్ కూడా బుక్ చేసుకోండి. Sharing much love and light.